చంద్రబాబును చూడటానికి కాన్వాయ్ వెంట పరిగెత్తిన మదనపల్లికి చెందిన నందిని కాన్వాయ్ ఆపి ఆమెతో మాట్లాడిన చంద్రబాబు. ఎన్డీఏ పక్ష నాయకుడిగా ఎన్నికైన చంద్రబాబును చూసేందుకు మదనపల్లికి చెందిన ఓ మహిళ చంద్రబాబు కాన్వాయ్ వెంట పరుగులు తీసింది. బాబును చూడాలి అంటూ కాన్వాయ్ వెంట మహిళ పరుగులు తీస్తూ ఉండడాన్ని గుర్తించిన టీడీపీ అధ్యక్షుడు వాహనాలను ఆపి ఆమెతో మాట్లాడారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేల సమావేశానికి వచ్చిన చంద్రబాబు నాయుడును చూసేందుకు విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్ కు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. టిక్కిల్ రోడ్లోని పెద్ద ఎత్తున బారులు తీరారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు దారి పొడవున స్వాగతం పలికారు. ఏ కన్వెన్షన్లోని కూటమి సమావేశం అనంతరం ఉండవల్లి ప్రయాణమైన చంద్రబాబును చూసేందుకు గాను మదనపల్లికి చెందిన నందిని అనే మహిళ కాన్వాయ్ వెంట పరుగులు పెట్టింది. ఆ మహిళను కారులోంచి చూసిన చంద్రబాబు వెంటనే కాన్వాయ్ను ఆపి ఆ మహిళను దగ్గరకు పిలిచి మరీ మాట్లాడారు. తనది మదనపల్లి అని, తన పేరు నందిని అని చెప్పిన ఆ మహిళ చంద్రబాబు పైన అభిమానంతో చూడటానికి వచ్చానని చెప్పింది.
అమ్మా, ఏం కాదు, ఏం కాదు. ఉండండి, ఉండండి, ఉండండి. ఏ, ఉండే ఉండే ఉండండి మీరు ఉండండి.
చేయను.
ఏ మీరు గమనండి.
నేను రెయ్యం పగలు కష్టపడినాను sir.
Thank you.
మీ సీఎం సిబిఎం సార్, నా ప్రాణం సార్ మీరు.
నీ పేరమ్మా? నీ పేరమ్మా?
Sir Nandini Roy sir, Madanapalle sir.
Nandini. Thank you Nandini, thank you Nandini.
Sir sir please ఒక్కసారి కాల్ పట్టుకున్నాను సార్, నా ప్రాణం సార్ మీరు.
నువ్వు పర్వాలేదు, పర్వాలేదు, వద్దు, కాళ్ళు వద్దు, కాళ్ళు వద్దు, చేతులు చేయలు అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు సార్.
Sir 104.
Thank you Nandini.
Sir 104 sir sir నాకు ఏదన్నా.
నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు హాస్పిటల్లో కొంచెం చూసుకో, మెడికల్.